రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లు ప్రకటించింది. బంగాళాఖాతంలో అల్పపీడనం వాయుగుండంగా మారడంతో రాష్ట్రంలో వర్షాలు దంచికొట్టాయి. భారీ వర్షాలకు జనం ఇబ్బందులు పడ్డారు. వర్షాలు కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉండడంతో అప్రమత్తంగా ఉండాలన్నారు వాతావరణ శాఖ అధికారులు.
వాయుగుండం తీరం దాటింది. దక్షిణ ఒడిశా గోపాల్పూర్ మధ్య వాయుగుండం తీరం దాటింది. తెలుగు రాష్ట్రాలకు అధికారులు భారీ వర్ష సూచన జారీ చేశారు. కోస్తా జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కోస్తా జిల్లాలో ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉందని అంచనా వేశారు. రాయలసీమలో ఐదు నుంచి పది సెంటీమీటర్ల వర్షపాతం పడే అవకాశం ఉంది. రాయలసీమకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉంది.
వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రెండు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయి. కోస్తాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు కురవనున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో అనకాపల్లి, కాకినాడ, తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. కోస్తా జిల్లాలో శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురవనున్నాయి. తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. రానున్న రెండు రోజులు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు.
పశ్చిమ బంగాళాఖాతం మరియు దానికి ఆనుకుని ఉన్నటువంటి వాయు బంగాళాఖాతంలో ఉన్నటువంటి అప్రైట్ సైక్లోనిక్ సర్క్యులేషన్స్ దీని ప్రభావం చేత ఈరోజు ఉదయం అల్పపీడనం ఏర్పడింది. అది ఆ, క్రమేపీ వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్ అంటే పశ్చిమ వాయు దిశగా వెళ్తూ నెక్స్ట్ కమింగ్ టూ డేస్ లో సౌత్ ఒరిస్సా అండ్ నార్త్ ఆంధ్ర ఆ, మీదుగా సౌత్ ఛత్తీస్గఢ్ వైపు వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ చేస్తున్నాం. ఆ, అలాగే another trough is also running from North Andhra Pradesh నుంచి సౌత్ మహారాష్ట్ర వరకు అక్రాస్ ఛత్తీస్గఢ్ అండ్ విదర్భ. ఆ, వీటి అన్నిటి ప్రభావం.